పేదల నేస్తం శ్రీగండ్ర సత్యనారాయణరావు గారి ఆధ్వర్యంలో భూపాలపల్లి నియోజకవర్గ నిరుద్యోగ యువతీ యువకులకు గొప్ప శుభవార్త. Mega job Mela. 50 కంపెనీల ప్రతినిధుల పర్యవేక్షణలో 10,000 ఉద్యోగాలు. వయస్సు 18 నుండి 32 సంవత్సరాల వరకు. 24/7 AI, Rapido, Foxconn, MedPlus, MSNO, Hi, Justdial, Axis Bank, Strive, Zepto, M. Varun, GAR, Varalakshmi, MPOWERMENT, EMRI Green Health Services, GVK Enterpose, VESTIGE, CIEL, Y Youth Jobs, BFSI, S, KAPSTON, KBK, and many more. Note: ఇట్టి సదావకాశాన్ని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు అందరూ వినియోగించుకోగలరని మనవి. బడితల ప్రసాద్ యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు. గోనె శ్రావణ్ 13వ వార్డు కంటెస్టెంట్ కౌన్సిలర్. జోరు వెంకటేశ్వర్లు పట్టణ ప్రధాన కార్యదర్శి. బడితల వెంకటస్వామి పట్టణ ప్రధాన కార్యదర్శి. బండారి రవి 13వ వార్డు అధ్యక్షులు. సల్లూరి సారయ్య 12వ వార్డు అధ్యక్షులు. గుమాన భూమయ్య పట్టణ ప్రధాన కార్యదర్శి. బెంబడి వెంకటస్వామి పట్టణ ప్రధాన కార్యదర్శి. 27 నిమిషాలు 04-2025. సమయం ఉదయం 10 గంటల నుండి. వేదిక పుష్పగ్రాండ్ కన్వెన్షన్ హాల్ రోడ్, మైసమ్మ తల్లి గుడి దగ్గర, మంజూర్ నగర్.